ఇక విజయవాడలో మావోయిస్టుల కలకలం రేగింది. నగర శివారు కానూరు కొత్త ఆటో నగర్లో కేంద్ర బలగాలు సోదాలు చేపట్టాయి. ఛత్తీస్గఢ్కు చెందిన 27 మంది మావోయిస్టులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఓ భవనాన్ని షెల్టర్గా చేసుకుని మావోయిస్టులు ఉన్నట్టు సమాచారం అందడంతో ఆ ప్రాంతంలో తనిఖీలు చేపట్టారు. అరెస్ట్ అయిన మావోయిస్టుల్లో 12 మంది మహిళలు, 4 కీలక హోదాల్లోని వ్యక్తులు ఉన్నట్టు సమాచారం. 11 మంది సానుభూతి పరులు, మిలీషియా సభ్యులు ఉన్నట్టు తెలుస్తోంది. ఇక 4 చోట్ల డంపులు ఏర్పాటు చేసినట్లు పోలీసులకు సమాచారం అందింది. ఇక వాటిని స్వాధీనం చేసుకునేందుకు విస్తృతంగా గాలింపు చేపట్టారు. ఇవే అంశాలకు సంబంధించి మరింత సమాచారం అందించడానికి అల్లూరు జిల్లా నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ స్థానిక పోలీసుల సాయంతో ఆక్టోపస్, గ్రేహౌండ్స్ బలగాలు కొత్త ఆటో నగర్ను ఆధీనంలోకి తీసుకుని సోదాలు చేస్తున్నాయి. భవన యజమాని కోసం పోలీసులు ఆరా తీశారు. అతడు నెలన్నర నుంచి విదేశాల్లో ఉన్నట్టు తెలిసింది. 10 రోజుల క్రితం ఈ ప్రాంతానికి మావోయిస్టులు వచ్చినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కూలీ పనుల కోసం వచ్చామంటూ అద్దెకు ఉంటామని మావోయిస్టులు ఈ భవనంలోకి ప్రవేశించినట్టు తెలుస్తోంది. ఈ మేరకు వాచ్మెన్ను అదుపులోకి తీసుకుని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సూర్యారావు అందిస్తారు. సూర్యారావు, ఏదైతే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న మారేడుమిల్లిలో కూడా ఎన్కౌంటర్ అనేది జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే బెజవాడలో కూడా మావోయిస్టులు చాలా వరకు కూడా చాలా మందిని అదుపులోకి తీసుకున్నారు. అక్కడ అల్లూరు జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం ప్రాంతం మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఈరోజు తెల్లవారుజామున ఎన్కౌంటర్ జరిగింది. దీనికి సంబంధించి 6 మావోయిస్టులు మృతి చెందారు. కీలక మావోయిస్టు నేత హిడ్మా మృతి చెందడంతో మావోయిస్టులకు పెద్ద ఎదురుదెబ్బ అని చెప్పుకోవచ్చు. ఇదే తరుణంలో విజయవాడలో కూడా మావోయిస్టులు స్థావరాలు ఏర్పాటు చేసుకుని ఉండడం, దీన్ని చాకచక్యంగా పోలీస్ అధికారులు, ఆక్టోపస్ అధికారులు పట్టుకొని 7గురిని అరెస్ట్ చేసినట్లు మనకు తెలుస్తుంది. ఈ సంఘటన పైన ఇప్పటికే పోలీస్ అధికారులు ప్రెస్ మీట్ కూడా నిర్వహించడం జరిగింది.
ఎస్, అయితే అక్కడ పోలీసుల సమాచారం ప్రకారం బెజవాడలో ప్లాన్ ఏం చేసి ఉంటారంటే, ఏపీ రాజధానికి ఏదైనా ప్లాన్ చేసి ఉంటారంటే ఏం చెప్తారు?
ప్రస్తుతం బెజవాడకు సంబంధించి పోలీసు అధికారులకు టార్గెట్ గా చేసుకుని, అంతేకాకుండా రాజకీయ నాయకులను కూడా టార్గెట్ చేసుకుని రెక్కీ నిర్వహిస్తున్నారనే సమాచారం అయితే ఉంది. రెక్కీ నిర్వహించి దీనిపైన దాడులు చేసేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. ఇప్పటికే మనం ఢిల్లీ బాంబు పేలుడు ఘటన మరొక ముందే ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి సంఘటన జరగడం భయాందోళనకు గురి చేస్తుందని చెప్పుకోవచ్చు.
అంటే ఇప్పుడు మారేడుమిల్లిలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఒక ఆరుగురు మావోయిస్టులు అగ్రనేత హిడ్మా మృతి చెందాడు. ఆయన భార్య కూడా మృతి చెందిన నేపథ్యంలో ఈ మావోయిస్టుల యాక్షన్ ప్లాన్ ఇంకా ముందు ముందు ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తోంది?
ప్రస్తుతం మావోయిస్టుల ఏరివేతలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ తరుణంలో అనేక మంది కీలక మావోయిస్టు నేతలు లొంగిపోయిన తరుణంలో ఎదురు దాడి చేసేందుకు ప్రస్తుతం ఉన్న మావోయిస్టు నాయకులు దీనికి ప్రత్యేక పన్నాగం పంది విజయవాడలో కూడా రెక్కీ నిర్వహించడం, అందులో భాగంగానే మారేడుమిల్లి అల్లూరి సీతారామరాజు జిల్లాలో వారు స్థావరం ఉండడం, ఆంధ్ర, ఒరిస్సా, తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం కావడంతో ఈ ఎటు నుండైనా తప్పించుకునే అవకాశం ఉంటుందని ఈ అడవి ప్రాంతాల్లో వారు తిరుగుతూ ఉంటారు. ఈ తరుణంలో ఎదురు కాల్పులు జరగడంతో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందడం మావోయిస్టులకు చాలా ఎదురు దెబ్బ. అంతేకాకుండా విజయవాడలో కూడా 7 మావోయిస్టులను అదుపులో తీసుకోవడం వారికి తీరని లోటుగా చెప్పవచ్చు.
ఎస్ సూర్యారావు, హిడ్మా మారేడుమిల్లికి ఎందుకు వచ్చారు అంటే పోలీసుల నుంచి ఎటువంటి సమాచారం ఉంది?
హిడ్మా మారేడుమిల్లికి ఎందుకు వచ్చారన్న సంఘటన పైన ఇంకా ఆరా తీస్తున్నారు. గతంలో లొంగిపోయిన మావోయిస్టుల ద్వారా ఆరా తీసే పరిస్థితి ఉంది. అయితే అతనే హిడ్మా కాదా అని కూడా నిర్ధారించుకునేందుకు గతంలో లొంగిపోయిన మావోయిస్టులకు గుర్తించి వారు చెప్పడంతో ఆయన హిడ్మా అనేసి తెలిసింది. అంతేకాకుండా అనేక సంఘటనల్లో ఈయన కీలక పాత్ర పోషించిన నాయకుడు. అంతేకాకుండా ఈయన మీద కోటి రూపాయలు రివార్డు కూడా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ గగర్లో భాగంగా మావోయిస్టుల ఏరివేత, అలాగే స్వచ్ఛందంగా లొంగిపోవాలని ప్రత్యేకమైన చర్యలు చేపట్టినప్పటికీ మావోయిస్టుల ఉనికిని చాటుకునేందుకు అనేక కార్యకలాపాలు అయితే చేస్తున్నారు. ఈ తరుణంలోనే ఒకేసారి మనకు విజయవాడలో మావోయిస్టుల స్థావరాన్ని పట్టుకోవడం, అలాగే ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అడవి ప్రాంతంలో ఎన్కౌంటర్ జరగడం ఇది మావోయిస్టులకు తీరని లోటని చెప్పవచ్చు.
Right, thank you Suryarao.
Thank you.